Hi friends, welcome to my channel Tasty mani friends. ఈరోజు టాపిక్ వచ్చేసి దానిమ్మ పండు, డ్రాగను, మళ్ళీ వచ్చేసి సంత్రా, మళ్ళీ సేపు, యాపిల్ కానీ వస్తుంది ఫ్రెండ్స్. మీరు వీడియో చూస్తున్నాను, లైక్ కొడితే ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. అట్లే సబ్స్క్రైబ్ చేసుకో మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అది చార్తేనా అది?
చాలు.
ఎన్ని కాయలు వస్తాయి ఇలా?
ఇంట్లో
65 వస్తాయి.
65, 60, 65.
62, 65 వస్తాయి.
మాల్ మాత్రం ఏక్ నెంబర్ ఉంది. ఏం రేట్ అనేది?
1100.
1100. ఓకే, 1100 రేట్ అంట.
క్వాలిటీ మంచిగా ఉంటుంది, 1100. రేట్ తక్కువ కూడా ఉన్నాయి కానీ జర
క్వాలిటీ మంచి తక్కువ ఎక్కువ ఉన్నాయని డైలీ రేటు మారుతుంటుందా?
డైలీ రేట్ మారుతుంటారు.
డైలీ మారు.
ఓకే ఓకే, డైలీ రేటు మారుతుందంట. వచ్చేసి మాల్ మాత్రం టాప్ మాల్.
మాల్ మాత్రం టాప్ ఉంది.
ఓకే ఆయన
అన్న నమస్తే.
ఈ సేప్ అనేది
సేఫ్ అన్న.
ఇది ఎన్ని కేజీలు ఉంటుంది?
16 కేజీలు.
ఇల్లు ఎన్ని కాయలు వస్తాయన్నా?
ఇది 105 కాయలు వస్తాను.
105 కాయలు. మాల్ ఎక్కడ వస్తుంది?
కాశ్మీర్కి వస్తుంది.
కాశ్మీర్కి వెళ్ళి, జమ్మూ కాశ్మీర్.
జమ్మూ కాశ్మీర్.
ఓకే, జమ్మూ కాశ్మీర్కి వెళ్ళి వస్తాయంట. ఇవి వచ్చేసి ఎన్ని వరుసలు ఉంటాయి ఇది?
ఇది 5 వరుసలు ఉంటుంది.
5 వరుసలు. ఇవి 5 వరుసలు ఉంటాయంట. ఇవి వచ్చేసి ఇది జమ్మూ కాశ్మీర్ నుంచి వస్తాయంట. 105 కాయలు. రేట్ ఏం రేట్ అనేది?
ఇది 1600 వస్తుంది.
1600 వస్తుంది. అంటే రేటు డైలీ మారుతుంటుందా?
మారుతుంటుంది.
డైలీ మారుతుంటుంది. ఓకే, ఇది డైలీ రేటు మారుతుంటుంది అంట. వచ్చేసి చూడండి, మాల్ క్వాలిటీ మాత్రం మంచిగా ఉంది, ఏక్ నెంబర్ క్వాలిటీ. ఇది పాన్సే అండి?
పాస్తా.
ఓకే అయినా
నమస్తే.
ఇది ఎన్ని కాయలు అన్న? ఇది
ఇది 105 కాయలు ఉంటాయన్నా.
105 కాయలు. ఎన్ని కేజీలు ఉంటుంది?
18 కేజీ ఉంటాయి.
माले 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 पलटा रामन्ना पलटा। चलो चलो चलो।
देखो भाई, जो है वो है।
रिटर्न कर रहे हो, आसाम में नहीं मान रहे हो। अरे नहीं, ये इसको भी इतना ही।
चलो ये 90 रुपए, 90, 95 रुपए, 95, 100 रुपए, 105 रुपए, 110 रुपए, 110 रुपए, 110 रुपए, 110 रुपए, 110 रुपए, 110, 110, 110 रुपए, 110 रुपए, 110 रुपए, 110 रुपए, 110 रुपए।
110, 110, 110 కేజీ. చూపిస్తా. 110 రూపాయలు కేజీ.
हो गया, इधर आओ।
సన్న మాల్ వచ్చేసి బారిక్ మాలు. ఇది పోతే చూడండి, 250 నుంచి 300, 350 పోతుంది రేటు. ఎందుకంటే కొద్దిగా తక్కువ ఉంది, చిన్నగా ఉంది, బొబ్బరి ఉంది, అంతా మిక్సింగ్ ఉంది ఆల్. ఇవన్నీ అవే సన్న మాలే. ఇది కానీ నెట్ వెయిట్ 20 కేజీలు వస్తుంది బాక్స్తో. బాక్స్తో కాదు, బాక్స్ లేకుండా 20 కేజీలు ఉంటుంది నెట్ వెయిట్. మాల్ మాత్రం క్వాలిటీ ఉంటుంది. ఇది రేట్ ఎక్కువ పోతుంది, ఎందుకంటే పాలసీ ఉంది కాబట్టి. ఈ సంత్రా వచ్చేసి కమల. ఇది 20 కేజీల బాక్స్ ఉంటుంది నెట్ వెయిట్. ఇది క్వాలిటీని బట్టి రేట్ అమ్ముతుంది. 500 నుంచి 1200, 1100 అమ్ముతుంది క్వాలిటీని బట్టి రేటు. సంత్రా వచ్చేసి చూడండి, ఈ మాల్లోనే ఉంది, సేమ్ అంతే అమ్ముతుంది. 500 నుంచి 1200, 1100 అమ్ముతుంది. మంచి క్వాలిటీ తక్కువ ఉంటే 500 బి అమ్ముతుంది ఫ్రెండ్స్. మాల్లో బట్టి రేట్ అమ్ముతుంది. మనం వచ్చేసి మార్కెట్ వచ్చేసి బాటసింగారం మార్కెట్, హోల్సేల్ మార్కెట్ ఇది బాటసింగారం. ఇది మన ఎల్బీనగర్ నుంచి హయత్నగర్, హయత్నగర్ నుంచి మెట్టు రామోజీ ఫిలిం సిటీ దగ్గర ఉంటుంది మార్కెట్ ఇది. రామోజీ ఫిలిం సిటీ నుంచి 5 కిలోమీటర్లు వచ్చేసి మన విజయవాడ హైవే రూట్ ఇది వచ్చేసి. చూడండి, ఇంత ఫ్రెష్ అంటే ఫ్రెష్ ఉన్నాయి పండ్లు. ఈ పండ్లు కావాలంటే మీరు బాటసింగారం మార్కెట్కి రావాల్సిందే ఫ్రెండ్స్. వచ్చి మీరు తీసుకోండి హోల్సేల్ మార్కెట్లో. చాలా తక్కువ ఉంటాయి రేట్లు అయితే. ఇది కొద్దిగా తక్కువ ఉంది ఫ్రెండ్స్. ఇది లావు ఉంది కానీ అంత ఒకటి సైజ్ ఉంటుంది ఇది. రేటు ఎక్కువ పోవచ్చు, ఎక్కువ పోవచ్చు, ఇంకా యాక్షన్ కాలేదు, అంత యాక్షన్ అవుతుంది ఫ్రెండ్స్. Okay friends.
650, 650, 650. माल वाले जी, 28 का है माल वाले जी। 650, दो तरफ, तीन तरफ, 70, 70, 80, 80, 80। शरीफ भाई।
680.
ये 30 का लाट है।
हाँ जी, दो के दो लिखो। 30 का सर, दो भी लिखो।
अरे भाई।
हाँ, ये बंद करो यार। शरीफ भाई लिखो जी, दो के दो।
शरीफ भाई।
5 కేజీలు ఉంటుంది అది.
50, 60, 60, 60, 42 का 42, 860, 8। माले जी, ए, नीचे डाल बाबा, नीचे डाल, नीचे डाल, नीचे डाल, नीचे डाल। हाँ, चलो जी, क्या बुक करना? SPL है जी, 48 का 48। ये 48 का। हाँ, चलो जी, नाम रखो जी। ये 48 है, नाम रखो जी।
अब बोलो जी। 50, 60, 70, 80.
రెండు లాట్లు.
780, 90, 790, 800.
అది కాదు, ఉంది, ఉంది.
800. 800, 800, 810, 810, 820, 820, 820, 820, 820, दो तरफ.
भाई, आधे आधे करो.
40, आधे आधे करो.
आधे आधे करो.
40, दूसरों का आ गई. 840, 840,
50, 50 लो.
850, 860, 860, 860, 860. చెప్పు సేటు. 860, 860, 860, 860, 860. 48 है जी. 860, 860, 860, 860, 860.
860 పోతుంది. 10 కేజీల వెయిట్ ఉంటుంది ఫ్రెండ్స్. 10 కేజీలు ఉంటుంది వెయిట్. ఇదంతా కర్ణాటక మాల్ వచ్చేసి.
भाई, किसको भी बैठो जाके भाई। ये 35 का 35. अरे, वो है 10, 910, 900, 910 लगाइए. 910, 910, 920, 930, 930.
920. आधे आधे.
930.
होते ना,
जो बीट डाला उसको होना कहते.
पुकार रहे ना।
930, 940, 950, 960, 960, 970, 970, 970, 90, 90, 90.
950.
पूरे आना जी, पूरे आना जी. 90, 1010, 1010, 1010, 1020, 1020, 1020. क्या भाव? नहीं उठ रहे अभी.
30 का.
930, 1030, 1030, 1030, 1030, 40, 1040, जो है ये है.
30.
1040, 1040, 1040, 1000.
1040.
15 मेरे को लिखो. 15 लिख, 15 लिख लो यार.
క్వాలిటీని బట్టి రేటు పోతుంది. 10 కేజీల వెయిట్ ఉంటుంది. 10 కేజీలు ఉంటుంది బాక్స్ వచ్చేసి. అనార్ మార్కెట్. ఇది ఓన్లీ దానిమ్మ వచ్చేసి రేటు మాత్రం 500 నుంచి 2000, 1800 దాకా పోతుంది రేట్ అయితే. చూడండి, క్వాలిటీని బట్టి రేటు పోతుంది ఫ్రెండ్స్. డైలీ రేటు మారుతుంటాయి ఫ్రెండ్స్, చూసుకోండి మీరు అయితే వీడియో వస్తుంది. చూడండి, అది 1250 అండి వచ్చేసి, 1250. పీసులు వచ్చేసి అలా పీసులు 36, 40 పీసులు ఉంటాయి. 10 కేజీల బాక్స్ పెట్టి ఉంటాయి ఫ్రెండ్స్.
అన్న, ఇది ఏం రేట్ అన్న ఇది?
1000 రూపీస్ అన్న.
అన్న?
1000 రూపీస్ అన్న.
1000 అంటే 1000 రూపాయలు.
1000 రూపాయలు.
ఎన్ని కాయలు వస్తాయి అన్న అందులో?
ఇలా వస్తాయి అన్న 55.
55 కాయలు వస్తాయి.
55 వస్తాయి.
55 కాయలు వస్తాయి ఇలా వచ్చేసి. ఎన్ని కేజీలు ఉంటాయన్న బాక్సు?
10, 9.5 వస్తుంది అన్న.
9.5.
9.5 వస్తుంది.
ఓకే, ఓ 10 కేజీలు ఉంటుంది కానీ 9.5, 9 కేజీలు వస్తుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి 1000 రూపాయలు అంట.
ఒకవేళ నీకు ఫాలో చేసి వస్తే 50 రూపాయలు తగ్గుతుంది అన్న.
ఫాలో చేస్తే 1000 రూపాయలు, 50 రూపాయలు తగ్గి చేస్తావు.
50 రూపాయలు.
అంటే 950 ఇస్తావు.
950 ఇస్తాను.
ఓకే అన్న. ఇగో మనం ఫాలో చేసి వస్తే 950కి ఇస్తారంట అన్న. అయితే మాల్ మాత్రం మంచిగా ఉంది చూడు, ఏక్ నెంబర్. ఓకే ఫ్రెండ్స్, ఓ 650, 750, 550 కానీ మాల్ ఉంది. వచ్చేసి క్వాలిటీని బట్టి రేట్ ఉంది ఫ్రెండ్స్. వచ్చేసి ఈ బాక్స్లో 16 కేజీలు వస్తాయి, కొన్ని బాక్స్లో 17 కేజీలు వస్తాయి. చూపిస్తాం మీకు అయితే. ఇది నీదేనా ఇది? ఏం రేట్ ఇది?
ఇది 700.
700. ఎన్ని కేజీలు వస్తాయి బాక్సులో?
16 కేజీ.
16 కేజీలు. 16 కేజీలు వస్తాయి అంటే 700 రూపాయలు అంట. ఎంత తక్కువ అవుతుందా?
కాదు సార్ ఇది.
కాదా? ఓకే.
టాప్ క్వాలిటీ ఇది.
Top quality. Okay.
Medium సరుకు, టాప్ క్వాలిటీ.
మీడియం సరుకు, top quality, best quality. Okay friends.